నేను కలిసి నాకు వాళ్ళ పుణ్యం మళ్ళీ నేను యథా ప్రకారం మొదటి స్థాయికి వచ్చి ఇప్పుడు నేను ఎవరిని ఎవరిని చూసుకో ఇంట్లోకి వస్తే ఎవరు పిలిచారా నన్ను పేరు పెట్టింది ఏ రోజు నన్ను ఆయన తిట్టలేదు పేరు పెట్టి విడిచకుండా ఉండలేదు అంతగా ప్రేమ ఆయన మేడం వండుతా నాకైతే వంటక వంట చేసుకోను ఆయన కోసం వండుకుంటా అట్లాంటిది హీరోస్ ఎవరి కోసం వండాలి నేను ఎవరి కోసం బతకాలి చెప్పండి ఇట్లా చంపుతారా మేడం ఎంతైనా చూస్తే కడుపు రగిలిపోతుంది మేడం నాకైతే కావడం దూరం దూరం తిరుగుతున్నా తాకడానికి లేదు తాకడానికి లేకుండా చేస్తారు ఆయన కొడుకే మిగిలిస్తారు మేడం ప్రతి సంవత్సరం డిసెంబర్ లో అట్లాంటి చిన్నపిల్లలు కొట్టారు మేడం అట్లా కొట్టారు చెప్పండి వాళ్ళకి ఏం వాళ్ళకి చేతులు ఏం వచ్చింది చేసింది పాపం కొట్టి కొట్టి చెప్పుతారు మేడం ఫ్లీజర్నీ మొత్తం ఉన్నాయి మేడం ఏం చేస్తాను చూడండి మేడం ఎట్లా చేశాను